మీకు తెలుసా, ఇండియాలో logistics industry USD 117 billion value ఉన్న కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తుంది. లోడింగ్ మరియు అన్లోడింగ్ పాయింట్స్ దగ్గర లాంగ్ Halting వల్ల సమస్యలు ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ట్రక్ డ్రైవర్స్ గూడ్స్ డెలివరీ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎంత కష్టం వస్తుందో? ఒక పెద్ద ఇష్యూ ఏంటంటే detention charges. ఈ వీడియోలో మనం చూద్దాం ఎందుకు Halting అండ్ detention charges ఎక్కువగా ఉండాలని. Welcome to LOGIX by FR8. Detention charges అంటే ఏంటి అంటే, ట్రక్ డ్రైవర్స్ లోడింగ్ లేక అన్లోడింగ్ దగ్గర వెయిట్ చేస్తున్నట ఆ వెయిట్ కి తగ్గిన డబ్బు షిప్పర్ ఇవ్వాలి. ఇది చిన్న విషయంలా అనిపించచ్చు, కానీ డ్రైవర్స్ కి వెయిటింగ్ టైం డైరెక్ట్ గా వాళ్ళ ఇన్కమ్ ని ఇంపాక్ట్ చేస్తుంది. ఒక ఉదాహరణ తీసుకుంటాం. చెన్నై నుండి బెంగళూరు కి ఒక 32 feet multi axle truck round trip diesel ఖర్చు 19,800, టోల్ చార్జెస్ 5,000, డ్రైవర్ జీతం 6,500, ఇతర ఖర్చులు 3,000, ప్రాఫిట్ 10,400 రూపీస్. అన్ని ఖర్చుల తర్వాత ట్రక్ ఓనర్ కి రౌండ్ ట్రిప్ లో వచ్చే లాభం 10,400. ప్రాఫిట్ గా ఉండాలంటే ట్రక్ ఓనర్ వారంలో మినిమం 2 ట్రిప్స్ కంప్లీట్ చేయాలి. ఈఎంఐ కూడా కవర్ కావాలి. కానీ డిటెన్షన్ వల్ల ఏంటి జరుగుతుంది?
మంచిది అయితే మూడు ట్రిప్స్ చేస్తే ఈఎంఐ తర్వాత 54,800 లాభం.
సరాసరి అయితే 2 ట్రిప్స్ చేస్తే ఈఎంఐ తర్వాత ఎర్నింగ్స్ జస్ట్ 13,200 మాత్రమే. బ్యాడ్ సినారియోలో ఓన్లీ వన్ ట్రిప్ అయితే ఈఎంఐ తర్వాత నష్టం 28,400. డిటెన్షన్ వల్ల చాలా సార్లు 2 ట్రిప్స్ కూడా కంప్లీట్ చేయలేరు ట్రక్ ఓనర్స్. ఇంకా ప్రాబ్లం ఏంటంటే చాలా షిప్పర్స్ ట్రక్స్ ని టెంపరరీ వేర్ హౌసెస్ లాగా వాడుతున్నారు. మరి డిటెన్షన్ కి ఓన్లీ 1000 పర్ 24 అవర్స్ మాత్రమే ఇస్తున్నారు. నిజం ఏంటంటే ట్రక్ ఓనర్ కి రోజు మినిమం 3,000 వస్తే మాత్రమే వ్యాపారం లాభంలో ఉంటుంది. కానీ డిటెన్షన్ వల్ల ఇది పాసిబుల్ కాదు. సొల్యూషన్ సింపుల్, ట్రక్ ని హాల్ట్ చేయకండి. హాల్ట్ అయితే కరెక్ట్ detention charges ఇవ్వండి. మీరు చెప్పండి, మీ అభిప్రాయంలో ఒక రోజు detention charges కి న్యాయమైన రేట్ ఎంత ఉండాలి? కమెంట్ బాక్స్ లో షేర్ చేయండి. Thank you.